జాతిపిత మహాత్మా గాంధీ అన్ని తరాలకు ఆదర్శప్రాయమని జనసేన నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీనరేష్ అన్నారు. స్థానిక పార్టీ కార్యాలయంలో మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. తొలుత గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నగిరెడ్డి కాశీనరేష్ మాట్లాడుతూ అహింసా మార్గంలో స్వతంత్ర సంగ్రామాన్ని నడిపించిన యోధుడు మహాత్మా గాంధీ అని, ఆ మహనీయుడి జయంతి సందర్భంగా ఏలూరు జనసేన పార్టీ నుండి నివాళులర్పిస్తున్నామని అన్నారు. అహింసే తన ఆయుధంగా, సత్యమే తన శక్తిగా ఆంగ్లేయులను ఎదిరించి భరతమాత సంకెళ్లను తెంచిన జాతిపిత మహాత్మా గాంధీని స్మరించుకుంటూ మహాత్ముడు కోరుకున్న గ్రామ స్వరాజ్యాన్ని సాధించే దిశగా ప్రజలందరూ అడుగులు వేయాలని ఆకాంక్షించారు. గతంలో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన బ్రిటిష్ వారి పాలన తలపిస్తున్నట్లు కనిపించిందని, పన్నుల భారంతో రాష్ట్ర ప్రజలను అనేక రకాలుగా ఇబ్బందులకు గురిచేసేలా జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగిందని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఏలూరులో ప్రతి ఒక్క నాయకులు ప్రజలకు నిరంతరం అందుబాటులోనే ఉంటున్నారని, ఈ మైత్రి బంధం ఇలాగే కొనసాగాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కస్తూరి సాయి తేజస్విని, ప్రధాన కార్యదర్శులు కావూరి వాణిశ్రీ, కార్యదర్శి బొత్స మధు, ఎట్రించి ధర్మేంద్ర, వన్ టౌన్ మహిళా ప్రధాన కార్యదర్శి వెలగా గాయత్రి, మీడియా ఇన్ఛార్జి జనసేన రవి, నాయకులు బుద్ధా నాగేశ్వరరావు, బోండా రామునాయుడు, గొడవర్తి నవీన్, రెడ్డి బలరాం, కన్నా ప్రసాద్, వీర మహిళలు ఎడ్లపల్లి మమత తదితరులు పాల్గొన్నారు.
నేడు మహాత్మా గాంధీ గారి నూట యాభై ఐదవ జయంతి పురస్కరించుకుని జనసేన పార్టీ కార్యాలయం ఏలూరు నియోజకవర్గంలో ఆయన జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్గొని జయప్రదం చేశారు. అలాగే మహాత్మా గాంధీ గారి కలల కన్నా స్వరాజ్యం భారతదేశం అనేది ఈ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో జరుగుతుందని చెప్పేసి మేము అందరం కూడా గట్టిగా నమ్ముతున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు కానీ, దౌర్జన్యాలు కానీ, దుర్మార్గాలు కానీ ఇవన్నీ కూడా మళ్ళీ బ్రిటిష్ కాలంలో మనం ఉన్నామా అనేలాగా ప్రవర్తించారు గత ప్రభుత్వం చేసి. దాన్ని ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తలపెట్టి ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పేసి అని అనేక సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఉపాధి కార్యక్రమాలు కానీ ఏవైతే చేస్తున్నారో ఇవన్నీ కూడా భారత భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానంలో తీసుకురావాలని చెప్పేసి అని వాళ్ళిద్దరు చేస్తున్న కృషికి మేము అందరూ కూడా సహకారంలో అందిస్తామని చెప్పేసి గాంధీజీ గారి కలగన్న కళని మేమందరం కూడా నెరవేరుస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.